నమస్కారం వెల్కమ్ టు నవల హృదయం ఈ రోజు కథ వసంత శిశిరం రచించిన వారు శ్రీమతి నవీన గారు కథలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు కథలోకి వెళ్ళిపోదాం ఉషా విహాన్లు కలిసి శిశిర సమట్ కి వెళ్లకుండా ఉండటానికి ఒక ఉచ్చు వేస్తారు ఆ ప్లాన్ తెలియని డీన్ కూడా యూనివర్సిటీ రెప్యుటేషన్ ని మనసులో పెట్టుకొని తనకు ఆ ప్రజెంటేషన్ డెమో ఇవ్వాలని అనౌన్స్ చేస్తాడు ప్రజెంటేషన్ కోసం కనెక్ట్ చేసిన పెన్ లో ఫైల్ కన లేకపోవడం చూసి రామ్మోహన్ శిసిర ని హేళనగా మాట్లాడతాడు అప్పటికే డీన్ ముఖంలో అసహనం తొంగి చూస్తుంది అక్కడే బయట ఉన్న ఉషా విహాన్ కిటికీలోంచి చూసి తమ పాచిక పారిందని సంబరపడుతూ ఇప్పుడు డీన్ శిసిరని పనిష్ చేస్తుంటే చూసి ఆనందపడటం కోసం దూరం నుంచి గమనిస్తూ ఉంటారు ఏదో నిర్ణయించుకున్నట్లుగా శిసిర డీన్ వైపు తిరిగి సారీ సార్ మాకు ఒక్క టెన్ మినిట్స్ టైం ఇవ్వండి ప్రాబ్లం సాల్వ్ చేసి ప్రజెంటేషన్ స్టార్ట్ చేస్తాను అంటుంది డీన్ ఏదో మాట్లాడేలోపు రామ్మోహన్ కల్పించుకొని ఇప్పటి వరకు లేనిది ఇప్పుడు టై టెన్ మినిట్స్లో ఏం చేస్తావమ్మా నువ్వు మనది ఎంత పెద్ద యూనివర్సిటీ నీలాంటి వాళ్ల వల్ల ఈరోజు మేము ఈ మీటింగ్ పెట్టకపోతే యూనివర్సిటీ గౌరవం పోయేది అంటూ తను ఏదో పెద్ద మూడవ ప్రపంచ యుద్ధాన్ని ఆపినట్లు కటింగ్ ఇస్తూ ఉన్నాడు ఇంతలో దీనికి మరో ప్రక్కన కూర్చున్న శిసిర వాళ్ళ డిపార్ట్మెంట్ హెడ్ దీంతో తనకు కొంచెం టైం ఇవ్వండి తను ఈ ప్లాన్ని చాలా పర్ఫెక్ట్గా రెడీ చేసింది నిన్న డిపార్ట్మెంట్లో డెమో ఇచ్చినప్పుడు అందరు ప్రొఫెసర్స్ ఆమె ప్లాన్కి ఇంప్రెస్ అయ్యారు ఇప్పుడు ఏదో చిన్న ప్రాబ్లం వచ్చినట్లుంది ప్లీజ్ శిసిర చాలా టాలెంటెడ్ అయిన అమ్మాయి ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి అని చాలా నమ్మకంగా రిక్వెస్ట్ చేశాడు అతని మాటలకు ఏదో అనబోతున్న రామ్మోహన్ని ఆపు అన్నట్లుగా చేయి చూపించి డీన్ శిశుర టీం వైపు తిరిగి సరే మీకు థర్టీ మినిట్స్ టైం ఇస్తున్నాను ప్రాబ్లం క్లియర్ చేసి ప్రజెంటేషన్ ఇవ్వాలి లేదంటే మీకు ఈవెంట్కి పర్మిషన్ ఇవ్వడం కుదరదు అని కరాఖండిగా చెప్పేసి ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిపోతాడు అతని వెనుకే మిగతా వారు కూడా వెళ్ళిపోతారు ఆలోచిస్తూనే బయటకి వచ్చిన శిశిర టీం లోని వీణ శిశిరతో నువ్వు నిజంగానే పెన్ డ్రైవ్లో ఫైల్ సేవ్ చేశావా లేక మర్చిపోయి ఎంటీ డ్రైవ్ ఇచ్చావా అని అంటుంది శిశిర లేదు ఆ ఫై ఆ ఫైల్ నా డ్రైవ్లోనే ఉంటుంది ఇన్ఫ్యాక్ట్ నేను ఏదైనా చేంజెస్ చేసినా పెన్ డ్రైవ్లో ఉన్న ఫైల్కి డైరెక్ట్గా చేస్తాను దానివల్ల నా ల్యాప్టాప్లో కూడా ఫైల్ ఉండదు అని టెన్షన్ పడుతూ చెప్తుంది అప్పుడే అక్కడి నుండి మధు వీణలు వెళ్ళిపోతారు టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటుంది శిశిర ఉమా ఒకసారి పెన్ డ్రైవ్ నుంచి డిలీట్ అయిందేమో రిట్రైవ్ చేయడానికి ట్రై చేసి చూడు అంటుంది మంచి ఆలోచన అనే ఫీలింగ్తో శిశిర వెంటనే తన ల్యాప్టాప్ తీసి పెన్ డ్రైవ్ కనెక్ట్ చేస్తుంది అప్పుడే అక్కడికి వచ్చిన విహాన్ శిశిరని చూసి వెటకారంగా నవ్వుతూ హలో శిసిర డియర్ ఏంటి నువ్వు ఎంత ట్రై చేసినా నీకు ఆ ఫైల్ దొరకదు నీకు ఈ ఈవెంట్ ఎంత ఇంపార్టెంటో కదా అంటాడు అతని వాయిస్కి తల ఎత్తి చూసిన శిశిర కోపంగా అసలు నీకేం కావాలి మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళు అంటూ కసురుకుంటుంది కసరుకుంటావెందుకు డార్లింగ్ ఇప్పుడు నీకు నేను తప్ప ఇంకెవ్వరూ హెల్ప్ చేయలేరు ఎందుకంటే నువ్వు మిస్ అయింది అనుకుంటున్న ఫైల్ నా దగ్గర ఉంది అంటూ ఒక ఈవిల్ స్మైల్ ఇస్తాడు అనుమానంగా చూస్తున్న ఉమా శిసిలను చూసి ఏంటి నమ్మకం కలగలేదా అయినా ఇది చూడండి అంటూ తన పాకెట్ నుంచి ఒక పేపర్ని తీసి శిశుర చేతికి ఇస్తాడు అది చూసిన వాళ్ళు చాలా షాక్ అవుతారు ఎందుకంటే అది శిశుర లోని ఒక షీట్ యొక్క ప్రింట్అట్ కోపంతో విహాన్ వంక చూసిన శిశుర నీకేం కావాలి ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు మర్యాదగా నా ఫైల్ని నాకు అప్పచెప్పు అంటూ అతని మీద కోపం చూపించలేక చిరాగ్గా అడుగుతుంది ఆమె కళ్ళల్లోకి కోరికగా చూసిన విహాన్ నాకు నువ్వు కావాలి అంటే ఏంటి అని అడగద్దు అది అర్థం చేసుకోలేనంత చిన్నపిల్లవేమీ కాదు పక్కనే నా రూమ్ ఉంది కేవలం పది నిమిషాలు నాతో స్పెండ్ చేయి అప్పుడు దీన్ని నీకు ఇచ్చేస్తా అంటూ తన పాకెట్లోంచి ఒక పెన్ డ్రైవ్ తీసి చూపిస్తూ ఫాలో మీ అంటూ అక్కడి నుంచి వెళుతూ కదలకుండా నిలబడిపోయిన శిసిరని మళ్ళీ పిలుస్తాడు ఆ పిలుపుకి ఆ ఇద్దరు షాక్ నుంచి తేరుకుంటారు ఉమ కోపంగా చీ నీచుడా నీకెంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు అంటూ అప్పుడే ఇప్పుడే ప్రిన్సిపల్కి చెప్పి నీ అంతు చూస్తా అంటూ ఆవేశంగా ముందుకు అడుగులు వేసింది వెళుతున్న ఉమని చెయ్యి పట్టుకొని ఆపేస్తుంది శశిర అప్పటికే ఆమె కళ్ళ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి అతనిపై పట్టరాని కోపం ఉన్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంది ఈ సమయంలో ప్రిన్సిపల్కి వెళ్లి కంప్లైంట్ చెప్తే దానిని నిరూపించడానికి ప్రూఫ్ కావాలి దానికన్నా ముందు వాళ్లకు అప్పటికే చాలా లేట్ అయింది రూమ్ కి వెళ్లి బ్యాగ్స్ ప్యాక్ చేసుకుని బయలుదేరాలి సో అంత టైం లేదు అని అర్థం చేసుకుంది సుశీల ఆమెను చూసిన విహాన్ వెకిలిగా నవ్వుతూ క్లాస్ టాపర్వి కదా ఆ మాత్రం ఇంటెలిజెన్స్ ఉండాలి మరి అంటూ ఆల్రెడీ డీన్ మీకు ఇచ్చిన టైంలో లో సగం అయిపోయింది ఆలోచించుకో ఇలా వెళ్లి అలా వచ్చేద్దాం అంటాడు ఏం చేయాలో అర్థం కాక ఆ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో తెలియక స్తంభంలా నిలబడిపోయింది సుశిరా అప్పటికే డీన్ రూమ్ నుంచి వెళ్ళిపోయిన ప్రొఫెసర్స్ ఒక్కొక్కరుగా తిరిగి రూమ్ లోకి వెళుతున్నారు మళ్ళీ విహాన్ మాట్లాడుతూ కమాన్ సిసిరా చూడు ప్రొఫెసర్స్ అంతా వచ్చేస్తున్నారు నీకంత టైం లేదు ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నావు అంటుండగా ప్రొఫెసర్ భారతి రూమ్ లోకి వెళుతూ ఉమని పిలుస్తుంది ఉమ బాధగా ఉన్న ఉన్న కళ్ళతోనే చూస్తూ జాగ్రత్త ఇప్పుడే వస్తా అన్నట్లుగా సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది విహాన్ మళ్ళీ చూడు శిసిరా నువ్వు టైం వేస్ట్ చేసే కొద్దీ నీకు నీ ప్రజెంటేషన్ దూరం అయిపోతుంది చెప్పాగా జస్ట్ టెన్ మినిట్స్ నువ్వు ఇలా నా కోరిక తీరిస్తే నేను అలా నీ ఫైల్ నీకు ఇచ్చేస్తా రా అంటూ ఆమె చేతిని పట్టుకుని అక్కడి నుంచి తన రూమ్ వైపుకు తీసుకెళ్తున్నాడు ఆమె ఏం చేయాలి ఎలా ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి అని ఆలోచిస్తూ తనకు తెలియకుండానే అతని వెనుక నడుస్తూ వెళుతుంది దూరం నుంచి ఇది గమనించిన ఉష ఎస్ ఈ రోజుతో ఇది నా కా నాకు కాంపిటీషన్గా రాదు బాగా బుద్ధి వచ్చే ప్లాన్ వేశాను అనుకుంటూ ఆనందంతో మనసులోనే డాన్సులు వేస్తుంది ఇలాంటి ఒక ప్లాన్ వేసి కాలేజీలో అందరి ముందు ఇరికిస్తే ఆమెకి ఉన్న పరువు పోయి ఇంకా ఎప్పుడు కూడా తనకు కాంపిటీషన్గా రాదు అని ఉష ఫీలింగ్ ప్రొఫెసర్ భారతితో మాట్లాడి బయటకు వచ్చిన ఉమకి అక్కడ శిశుర కనిపించలేదు అయ్యో శిశిర ఏమైంది కొంపదీసి ఆ విహాన్ రూమ్కి వెళ్ళిందా ఏంటి అయ్యో రామా అని తల పట్టుకుని కింద చతికిల పడిపోయి తన ఫ్రెండ్కి ఎంత పెద్ద కష్టం వచ్చిందో అని అనుకుంటూ ఏడుస్తూ ఉండిపోయింది విహాన్ లాక్కొని వెళుతుండటంతో అతని వెనుకే వెళుతున్న సుశిరా మనసులో తను చిన్నప్పటి నుంచి పడిన కష్టం తన ఫ్రెండ్ చేసిన సపోర్ట్ తన డిపార్ట్మెంట్ ప్రొఫెసర్స్ ఆమెపై ఉంచిన నమ్మకం ఇలా అందరూ కనబడుతూ వాళ్ల నమ్మకాన్ని ఒమ్ము చేస్తున్నాను అనే ఆలోచనతో ట్రాన్స్ లో ఉన్న ఆమెకు ఒక రాయి కాలికి తగలడంతో రియాలిటీలోకి వచ్చి చుట్టూ చూసింది అప్పటికే దాదాపు విహాన్ రూమ్ దగ్గరకు వెళ్లిపోయారు వాళ్ళు అప్పుడే విహాన్ ఆమె వంక చూసి కోరికతో ఇంత అందం నా సొంతం అవుతున్నందుకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా శిశురా నీలాంటి అమ్మాయి ఒక్కటి దొరికితే చాలు ఈ లైఫ్లో నీలాంటి అమ్మాయితో ఒక్కసారి గడిపితే చాలు అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేశాడు చిరాకుగా అతని చేతిని తోసేసి మొహం ప్రక్కకు తిప్పేసిన శిశిరకి అక్కడ గోడపై అంటించిన ఒక పేపర్ కనబడింది రా శిశిరా అంటూ ఆమె నడుముపై చెయ్యి వేయబోయాడు విహాన్ ఒక్కసారిగా పెద్ద శబ్దం ఆపై ఆమె నడుముపై వేయాలనుకున్న చెయ్యి కాస్త అతని చెంపపైకి వెళ్లిపోయింది అసలు ఏం జరిగిందంటే ఆ గోడపై ఉన్న పేపర్ని చూసిన శిశిరకి ఆ పేపర్లో ఒక మెయిల్ని ప్రింట్అవుట్ తీసి అంటించడం కనబడింది అంతే తనకు ఫైల్ దొరికింది అన్న కాన్ఫిడెన్స్ తో విహాన్ చెంప చెల్లుమనిపించింది అది రియలైజ్ అయ్యి రియాక్ట్ అయ్యే టైం కూడా ఇవ్వకుండా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ డీన్ రూమ్ దగ్గరకు వెళ్లి తన ల్యాప్టాప్ తీసుకుని డీన్ రూమ్ లోకి వెళ్ళిపోయింది అది చూసిన ఉమ కూడా శిశిరపై ఉన్న నమ్మకంతో రూమ్ లోకి వెళ్ళింది ల్యాప్టాప్ డెస్క్ టాప్ కి కనెక్ట్ చేసి తన మెయిల్ ఓపెన్ చేసి వెరిఫికేషన్ కోసం ఆల్రెడీ తాము ప్రొఫెసర్ భారతికి పంపిన మెయిల్ ఓపెన్ చేసి ఆ ఫైల్ని డౌన్లోడ్ చేసింది అది చూసిన ఉమకి పట్టరాని ఆనందం కలిగింది వెంటనే వెళ్ళి డెమో ఇవ్వడం స్టార్ట్ చేసింది సుశిరా ఎంతో కాన్ఫిడెన్స్తో తన ప్లాన్లోని ప్రతి విషయాన్ని చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసింది ఆమె తో పాటు ఆమె యొక్క ప్లాన్ అక్కడ ఉన్న వారందరినీ అపురపరిచింది డెమో ఇస్తున్న టైంలో డీన్ కోపంగా రామ్మోహన్ని చూడటం గమనించిన రామ్మోహన్ సైలెంట్ సైలెంట్గా ఉండిపోయాడు డెమో అయిపోయాక డీన్ లేచి ఆమె వద్దకు వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి వండర్ఫుల్ శిశిరా నీ ప్లాన్ చాలా అద్భుతంగా ఉంది నువ్వు ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తావు ఐ విష్ యోర్ టీమ్ ఆల్ ది వెరీ బెస్ట్ అని వారి టీంని పొగడ్తలతో ముంచెత్తాడు మిగతా ప్రొఫెసర్స్ కూడా వారికి విషెస్ చేసి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఉమా ఆనందంతో శిసిరని హక్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది కన్నీళ్లు తుడుచుకొని అసలు నువ్వెక్కడికి వెళ్ళావు చెప్పకుండా నేను నువ్వు ఆ విహాన్ రూమ్కి వెళ్ళావేమో అని ఎంత భయపడ్డానో తెలుసా అంటూ ఆమెను మరోసారి హక్ చేసుకుంది అలా అన్న ఆమెతో జరిగినదంతా వివరించింది శిసిర మంచి పని చేశావు బుద్ధు వాడెవడు ఇలాంటి పని చేయడు ఇంకోసారి నీ జోలికి రాడు అంటున్న ఉమతో లేదు ఉమా ఇదంతా విహాన్ మాత్రమే చేయలేదు ఉష కూడా ఈ ప్లాన్ లో అని చెప్తుంది సుశిరా షాక్ అయిన ఉమా కోపంగా దాన్ని అంత చూస్తాను అసలు ఆడదేనా అది ఆడపుటకు పుట్టి మరో ఆడపిల్ల జీవితం నాశనం చేయాలని చూస్తుందా అంటూ ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళబోతున్న ఉమను ఆపి మనకి టైం చాలా తక్కువగా ఉంది ఉమా మనం ఇప్పుడు బయలుదేరితేనే ఫాస్ట్ గా అందుకోగలం అంటూ చెప్పి వాళ్ళ సామాన్లు తీసుకొని రూమ్ కి వెళ్ళిపోతారు అప్పటికే ఉమా ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వీణ మధులు ఇంటికి చేరి అన్ని బ్యాగ్స్ని ఒక చోట సర్దుకుంటారు అలా వారు టైంకి ట్రైన్ అందుకొని సంతోషంగా హైదరాబాద్ రీచ్ అవుతారు రైల్వే స్టేషన్ నుంచి సరాసరి వాళ్ళు బుక్ చేసుకున్న హోటల్ రూమ్కి వెళ్ళిపోతారు అక్కడ కూడా ఎప్పుడూ లాగే శిశిర ఉమా ఒక రూంలో మధు వీణ ఒక రూమ్లో స్టే చేస్తారు బ్రేక్ఫాస్ట్ చేసి రెస్ట్ తీసుకుంటూ ఉన్న శిశిర వాళ్ల రూమ్ కాలింగ్ బెల్ మ్రోగుతుంది ఎవరా అని డోర్ తీసిన శిశురకు బయట మధు వీణ కనబడతారు ఏంటి అన్నట్లుగా వారినే చూస్తున్న శిశిరతో మేం బయటికి వెళుతున్నాం మా రిలేటివ్స్ ని మీట్ అవ్వడానికి మీతో ఒక మాట చెబుదామని ఇలా వచ్చాం అంటూ చెప్తుంది మధు ఇది విన్న ఉమా వెటకారంగా నవ్వుతూ మీ ఇద్దరికీ రిలేటివ్స్ ఒకరేనా అని ప్రశ్నించడంతో తడబడుతుంది మధు నిజం ఏంటో చెప్పు అన్నట్లుగా చూస్తున్న శిశిర వంక చూసిన మధు లేదు వీణవాళ్ల రిలేటివ్స్ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మా ఓల్డ్ ఫ్రెండ్స్తో బయటకి వెళ్ళాలని ప్లాన్ చేశాం అని తడబడుతూనే అంటుంది ఆ తడబాటు గమనించిన శిశిర ఓల్డ్ ఫ్రెండ్స్ అంటే అని గ్యాప్ ఇచ్చి బాయ్సా గర్ల్సా అని అడగడంతో గర్ల్స్తో పాటు కొంతమంది బాయ్స్ కూడా ఉన్నారు అని మెల్లిగా అంటుంది మధు మరి చార్మినార్ షాపింగ్ అన్నట్లు గుర్తు అన్న ఉమ చూసి అది సాయంత్రం ఉమా ఈవినింగ్ టైంలో ఆ ప్లాన్ బాగుంటుంది మనం అక్కడికి ఈవినింగ్ వెళ్దాం అంటుంది మధు సరే అన్నట్లుగా తల ఊపడంతో వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు లో ఉండి ఉండి బోర్ కొట్టడంతో ఉమా శిశిర వైపు తిరిగి శిశిర బోర్ కొడుతుంది మనం కూడా ఎక్కడికైనా వెళ్దామే అని రిక్వెస్టింగ్గా అడుగుతుంది సరే ఉమా నాకు కూడా నిన్న జరిగిన సంఘటన వల్ల మైండ్ అంతా చాలా డిస్టర్బ్డ్గా ఉంది ప్రశాంతంగా ఉండే ప్లేస్ ఏదైనా సెలెక్ట్ చేయి అని అనడంతో ఆలోచించిన ఉమా ప్రశాంతంగా అంటే ఏ పార్క్కో లేదా గుడికో వెళ్తే బెటర్ అంటుంది పార్క్ అంటే మనకు సెట్ అవదులే కానీ గుడికి వెళ్దాం అంటుంది శిశిర మనకి పార్క్ ఎందుకు సెట్ కాదే అన్న ఉమా తలపై ఒక మొట్టికాయ మొట్టి ఇక్కడ పార్క్స్ అన్ని లవర్స్తో నిండిపోయి ఉంటాయి మేడం మనకు అలాంటి సీన్స్ చూడడం అవసరమా అని అడిగింది సుశిరా అది నిజమేలే అని ఫోన్ తీసుకొని గూగుల్లో ఫేమస్ టెంపుల్స్ గురించి చెక్ చేసింది ఉమా చివరిగా బిర్లా కి వెళ్దాం అని అనుకుని రూమ్ లాక్ చేసి బయటకు వచ్చారు ఇద్దరు క్యాబ్ బుక్ చేసుకుని టెంపుల్కి వెళ్ళి ప్రశాంతంగా ఆ దేవుడి సన్నిధిలో కాసేపు కూర్చున్నారు దేవుడిని చూసి కళ్ళు మూసుకొని దండం పెట్టుకున్న శిస్సుకు ఏదో తెలియని నెగిటివ్ ఫీలింగ్ కలిగింది కళ్ళు తెరిచి దేవుడి వంక చూసి మనసులోనే దేవుడా ప్లీజ్ నాకు హెల్ప్ చేయి నేను ఏ తప్పు చేయనంత వరకు నేను వేసే ప్రతి అడుగులోనూ నాకు తోడుగా ఉండు ప్లీజ్ అని కోరుకుంటూ ఆ గుడి నుంచి బయటకు వచ్చేశారు అప్పటికే లంచ్ టైం అవడంతో దగ్గరలో ఉన్న చిన్న హోటల్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి కూర్చున్నారు ఏదో ఆలోచనలో ఉన్న శిశిరని ఏమైంది అని ఉమా అడగగా ఏమో ఉమా నాకు ఎందుకో మిక్స్డ్ ఫీలింగ్ ఉంది అది ఏంటో కూడా అర్థం కాలేదు గుళ్ళో దండం పెట్టుకునేటప్పుడు కూడా మనసంతా ఏంటో అలజడిగా ఉంది అని చెప్తుంది శిశిర అదేం లేదు శిశిర నిన్న ఆ విహాన్గాడు చేసిన పనికి చాలా డిస్టర్బ్ అయ్యావు అందుకే నీకు అలా అనిపిస్తుంది ఇదంతా మర్చిపో నీ కళ నిజమయ్యే వేళ వచ్చేసింది నువ్వు దాని మీద ఫోకస్ చేయి అని శిశిర ఆలోచనని తన గోల్ వైపు మళ్లిస్తుంది ఉమా అవును ఉమా నువ్వు చెప్పింది నిజమే అంటూ ఇంకా పరధ్యానంలోనే ఉంది శిశిర ఆమెను డైవర్ట్ చేయడం కోసం అవును నీకు మన యూజీ ఫ్రెండ్ రేష్మ గుర్తుందా అది ఇప్పుడు ఇక్కడే ఉంటుంది మనం రేపు ఒకసారి వెళ్ళి దాన్ని కలుద్దామా అని అంటుంది ఉమా ఆశ్చర్యంగా నిజంగానా చాలా రోజులు అవుతుంది దాన్ని కలిసి ఖచ్చితంగా వెళ్దాం ఇంతకీ ఇప్పుడు అది ఏం చేస్తుంది అని అడుగుతుంది సుశిర ఒక చిన్న సలూన్ రన్ చేస్తుంది అని చెప్తున్న ఉమా ఫోన్ రింగ్ అవ్వడంతో మాట్లాడుతుంది అప్పటికే వాళ్ళు ఆర్డర్ చేసిన ఫుడ్ రావడంతో తినేసి రూమ్కి వెళ్ళి మధు వాళ్లతో కలుస్తారు చార్మినార్కి వెళ్లే ప్లాన్ గురించి మాట్లాడాలి అని నలుగురు ఒకే రూమ్లో కూర్చొని ప్లాన్ చేయడం స్టార్ట్ చేస్తారు చార్మినార్ వెళ్ళాలి అనే ప్లాన్ వర్కౌట్ అవుతుందా అయితే అక్కడ వాళ్ళు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు శిశిరకి కలుగుతున్న మిక్స్డ్ ఫీలింగ్ ఏదైనా సంకేతమా వీటన్నింటికి సమాధానాలు తెలుసుకోవాలంటే వసంత శిశిరం రాబోయే ఎపిసోడ్స్ తప్పకుండా వినాల్సిందే ఫ్రెండ్స్ తర్వాత రాబోయే ఎపిసోడ్స్ ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి అందుకోసం మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మీ అభిప్రాయాలను సూచనలను మాతో పంచుకోవడం కోసం కమెంట్స్ రూపంలో చెప్పండి